జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
గొప్ప మనసు చేసుకొని మూడు వేలు ఉండే పెన్షన్ అరేస్తో పాటు మూడు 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 వేలు ప్లస్ ఈ సంవత్సరం ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఈ రోజు వృద్ధులకు, వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు, మంచానికి పరిమితి నరాల బలహీనతతో పలుకుని ఉన్న వారికి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఆయన కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు అలా ఆయన పాలాభిషేకం చేస్తూ జక్కలచెరువు గ్రామం తరఫున ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, నారాయణన్న నాయకత్వం, ఈశ్వర్ నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వర్ నాయకత్వం.
కాదు,
కిరా
రామ్మా లక్ష్మి, నీకు పింఛన్ వస్తుంది కదా పెద్దమ్మ.
నిలబడుకో సత్య, నీకు పింఛను కిరా, నువ్వు కిరా చెప్తా, నువ్వు కిరా ఏమి నువ్వు నిలబడుకో బా, పా నిలబడుకో, నిలబడుకో.
రండి అమ్మా. లైన్గా లైన్ ఇంకా లైన్గా అందరూ పడతారు, అంత కవర్ అవుతారు. ఇంకా పోలే మీరు ఆడలు ముందు కొంచెం కొంచెం కాదు, లైన్ ఇంకా ఉంది అట్లా రండి.
ఎర్ర సైడ్ సైడ్ సైడ్.
ఏం మాట్లాడండి, వీడియోలో పడుతుంది కదా, ఊరికి ఉంటే ఎట్లా?
రా రంజి.
క్లాప్స్ కొట్టండి బా.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
మంచాలు మంచాలు లేదు పన్నాక.
జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, లోకేష్ ఐక్యత, లోకేష్ నాయకత్వం,
జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్. లోకేష్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
లోకేష్ ఐక్యత.
రా రంజిత్, నువ్వు అనుకుంది నాకు ఇద్దరు కట్టండి, మీరు ఇద్దరు కట్టుకోండి. ఇట్లా ఇట్లా నిలబండి.
వీడియో ఫోటోలు పేజీలు అన్నీ.
ఆనంద్, ఇట్లా రా. ఇట్లా పట్టుకొని ముగ్గురు నువ్వు చేపట్టు పెట్టు, చేపట్టు వాళ్ళు పట్టు పెట్టుకుని లేకపోతే నేను
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వీడియో తీసి.